Please subscribe to our YouTube channel.
Like and share this video.
3 తరాలు గుర్తుపెట్టుకోండి అని చెప్తుంటారు. 5 తరాలు గుర్తుంటే కూడా గొప్పే, కానీ మూడో తరం కూడా గుర్తుండదు, రెండో తరమే గుర్తుండదు. ఇప్పుడు మా నాన్న నాన్న ఆయన నాన్న పేరు ఏమి అని ఇంట్లో అడుగుతాడు. ఆమెకేం తెలుసు? ఆమె తల్లిదండ్రులు ఆమెకు తెలియాలి, కానీ నీ తల్లిదండ్రులు నీకు తెలియాలి కదా. అదే కర్తవ్యము. అందుకని పితృశ్రద్ధ చాలా ఉండాలి. పితృదేవతలు దేవతల కన్నా బలమైన వాళ్ళు. దేవతలు ఏదైనా వరం ఇద్దామంటే పితృదేవతల్ని అడుగుతారట, వీడికి వరం ఇవ్వొచ్చా అని. వీడు అన్ని కర్మలు సరిగ్గా చేస్తున్నాడా, తర్పణాదులు శ్రాద్ధాదులు చేస్తున్నాడా లేదా అని చూసి దాన్ని బట్టి వాళ్ళు చెప్తారట. మనస్సు సంతోషముగా ఉన్నారు. అందుకే వివాహం చేసేటప్పుడు కూడా నాంది శ్రాద్ధము అని చేస్తారు. తత్ర ముఖాహ నాందీహి ముఖాన ఆంది అని మంత్రంతో చెబుతారు. అంటే నాంది శ్రాద్ధము అంటే అర్థమేమి? పితృదేవతలను ఆరాధించటం. వివాహమే చాలామంది పితృకార్యము అశుభం అనుకుంటారు, కానీ అత్యంత శుభము పితృకార్యము. పితృదేవతలని స్మరించటము, పూజ చేయటం అన్నది. అందుకనే లుప్త పిండోదకాహ అన్నారు. అంటే వాళ్లకు పిండోదకములు సరిగ్గా ఇవ్వకపోతే లుప్తమైపోతుంది. పాపం వాళ్లకు అమావాస్య అమావాస్య అంటే మన కాలమానాన్ని బట్టి పగలు ఏదో గంట గంటకు మధ్యాహ్నం ఒక పూట మంచినీళ్ళు ఇచ్చినట్లు, అమావాస్యకు తర్పణము, సంవత్సరానికి వాళ్లకు ఒక రోజు లెక్క, ఆ రోజు భోజనం పెట్టినట్లు ఇక్కడ శ్రాద్ధం ఆచరించటం. తత్ దినం అన్నాడు దాన్ని. అందుకే ఆ రోజు ఏ పగలు ఏ రోజు వాళ్ళు ఇది అయ్యారో ఆ రోజు. అందువల్ల ఈ పితృకార్యములు ఏమిటి? హవ్య కవ్య అన్నములు అన్నారు. 3 విధాలు ఇవి. హవ్యం హవ్యం దేవేభ్య, హవిస్సు, హవిస్సునేమిటి? యజ్ఞాయ స్వాహ, విష్ణవే స్వాహ, విష్ణాయ ఇదన్నమ విష్ణవే ఇదన్నమమ, రుద్రాయ స్వాహ, రుద్రాయ ఇదన్నమమ. ఇలా మనము ఆ దేవతకు హవిస్సును సమర్పిస్తాం. ఇది దేవతలు. కవ్యం పితృభ్య అన్నాడు. కవ్యం అన్నది పితృదేవతలకు ఇచ్చేటువంటి ఆహారాన్ని కవ్యము అన్నారు. దేవతలకు ఇచ్చే ఆహారాన్ని హవ్యము అన్నారు. అన్నం మనుష్యేభ్య అన్నారు. అన్నం అనేది ఏది పెడతామో అది మానవుడికి పెట్టేది. ఇలా హవ్య కవ్య అన్నములు అన్నారు ఈ మూడింటిని. ఇలా అంత ప్రాధాన్యం ఉన్నది అని చెప్తూ ఉన్నాడు. దేశ ప్రజా సాధన కామునికి సాధ్యులు, శ్రీకామునికి దుర్గాదేవిని, ఐశ్వర్యం కోరేవాడు దుర్గాదేవిని పూజించాలి అంటున్నాడు.
Please subscribe to our YouTube channel.
Like and share this video.